ఫార్ములా ఈ కార్ రేస్పై విచారణ కక్ష సాధింపులే డాక్టర్ తాటికొండ రాజయ్య ప్రజలను తప్పుదోవ పట్టించడానికి విచారణల పేరు మీద రేవంత్ రెడ్డి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ఫార్ములా ఈ కార్ రేసు అంశంపై జరుగుతున్న విచారణను తీవ్రంగా ఖండించారు ఈ విచారణలు బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ గారిపై సీఎం రేవంత్ రెడ్డి గారి కక్ష సాధింపు చర్యలే అని వ్యాఖ్యానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్ములా ఈ కార్ రేసు ద్వారా రాష్ట్రానికి వేల కోట్ల పెట్టుబడులు ఆకర్షితమయ్యాయి అమర్ రాజా బ్యాటరీ లాంటి ప్రముఖ సంస్థలు కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి ఈవెంట్ ద్వారా తెలంగాణ ఖ్యాతి అంతర్జాతీయంగా విస్తరించింది కానీ ఇప్పుడు ఆ ప్రయోజనాన్ని తుంచేసేలా తప్పుడు కోణంలో విచారణలు జరపడం బాధాకరం మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నిర్వహించిన అందాల పోటీ వల్ల రాష్ట్రానికి ఏ ప్రయోజనం జరిగిందో ప్రజలకు తెలియజేయాలి పైగా ఆ ఈవెంట్ సందర్భంగా జరిగిన అసభ్య సంఘటనల వల్ల తెలంగాణ పరువు ప్రపంచవ్యాప్తంగా నశించింది ఆయన స్నేహితులు మహిళలతో ప్రవర్తించిన తీరుపై ఇప్పటికీ సమాధానం లేదు అని డాక్టర్ రాజయ్య గారు మండిపడ్డారు రేవంత్ రెడ్డి నువ్వెన్ని కుట్రలు చేసినా బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారు లేదా కేటీఆర్ గారు కానీ ఏమాత్రం భయపడరు మేము ప్రజల పక్షాన నిలబడి ప్రతిపక్షంగా నిరంతరం పోరాడుతూనే ఉంటాం ఇప్పటికైనా ఈ డైవర్ట్ పాలిటిక్స్ మానేసి రాష్ట్ర అభివృద్ధి ప్రజా సంక్షేమం వైపు దృష్టి సారించండి అని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు పార్టీ ప్రతినిధులు పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు పార్టీ జిల్లా మండల స్థాయి నాయకులకు మాజీ ప్రజాప్రతినిధులకు నాయక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడలేక మద్దలోడిందన్నట్టు ప్రభుత్వాన్ని పాలించడం శాతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ పదిహేడు నెలల కాలాన్ని చేయడం జరిగింది ప్రజలకు ఒరిగింది మాత్రం ఏం లేదు కోడు గొడ్డు మీద ఎంటి కలిపి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి మీద ఏదో రకమైన కేసు పెట్టాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా కేసులు పెట్టే ప్రయత్నం చేసి భంగపడ్డం జరిగింది ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు అనేక సందర్భాల్లో పదిహేడు నెలల్లో ఒక పక్క కేసీఆర్ మీద మరి కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని కమిషన్ ఏసీ అక్కడ విచారణ జరిపించే కార్యక్రమం ఒక అయితే అదేమో సూర్యుడి మీద ఉమ్మేసే ప్రయత్నం అదేవిధంగా మరి కేసీఆర్ గారు తప్పకుండా దాని నుండి కలిగి కలిగిన ముత్తంలో బయటకు వస్తుంది ఇకపోతే ఇప్పుడు ఎన్ని ఎన్నిసార్లు అంటే ఒకటి ముందు లఘుచెల్ల మరి గిరిజనుల భూములు గుంజుకునే విషయంలో ఏ వన్గా కేటీఆర్ గారు పెట్టాలని అట్టర్ ప్లాప్ అయిపోయిండు రెండోసారి జన్వాడ ఫామ్ హౌస్లో ఫామ్ హౌస్ కింద అది మరి జఫర్ జోన్లో ఉండదని చెప్పేసి అక్కడ ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేయడం మూడవది వాళ్ళ బామార్టీకి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన ఒక మరి పండుగ జరుగుతూ ఉంటే దాంట్లో డ్రగ్స్ వాడిందని దాంట్లో కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ఇరికిచ్చే ప్రయత్నం ఎక్కడ ఏ అవకాశం దొరికితే దాంట్లో ఇరికిచ్చే ప్రయత్నం చివరికి తెలంగాణ ప్రెస్టేజ్ని లేదా తెలంగాణ ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటే విధంగా ఫార్ములా ఈ కార్ రేసు విషయంలో దాదాపు ఆనాడు నూట ఎనభై కోట్ల ప్రజలు ప్రపంచం వచ్చిన దాన్ని వీక్షించడం జరిగింది నూట యాభై దేశాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి వారి పెట్టుబడులు పెట్టేసి దాంట్లో పాల్గొనాలే కార్యక్రమం తెలంగాణ ప్రతిష్ట ఇమ్మడించ చేసేటానికి ఆనాడు పారదర్శకంగా అక్కడ మరి హైదరాబాదులో హెచ్ఎండిఏ ద్వారా అధికార అకౌంట్ ద్వారా ఈ రేస్ ఫార్ములా సంబంధించిన కంపెనీకి నలభై నాలుగు కోట్ల రూపాయలు పంపించినట్టు ఆర్బీఐ నిబంధన ప్రకారం అకౌంట్ టు అకౌంట్ పారదర్శంగా పంపిస్తే దాంట్లో ఏదో జరిగిందని చెప్పేసి మరి ఇప్పటికే ఒకసారి రెండుసార్లు ఎంక్వైరీ అయిపోయినాయి మళ్ళీ కక్ష సాధింపు చర్యలో భాగంగా మళ్ళీ పిలిచే కార్యక్రమం రేపు మళ్ళీ పదహారవ నాడు మళ్ళీ కూడా పిలవడం జరుగుతూ ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా కడిగిన ముత్యంలా కేటీఆర్ గారు బయటకు వస్తారు ఓటుకు నోటు మరి డైరెక్ట్గా దొరికిన దొంగ కరెన్సీ కట్టలతో దొరికిన దొంగ రేవంత్ రెడ్డి మరి అదే సిబిఐ ఆ కేసు పదేళ్ల కాంచెల్లి నత్తనడక నడుస్తూ ఉంటే దీన్ని మాత్రము ప్రెషర్ పెట్టి మళ్ళీ కక్ష సాధింపలో భాగంగా మళ్ళీ సోమవారం పిలవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం నువ్వు ఎన్ని కేసులు పెట్టినా నువ్వు ఎన్ని కేసులు అభియోగించినా ఎన్ని చేసినా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ కేటీ రామారావు గారు భయపడే ప్రసక్తే లేదు మేము ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు మేము మీరు చేసే ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వేటాడుతాం వెంటాడుతాం నిలదీస్తూనే ఉంటాం ఈరోజు ప్రజలకు అలివి కానీ హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికే ఈ కేసులను పెట్టే కార్యక్రమం కనబడతా ఉన్నది ఈరోజు రైతుల దాదాపు ఈరోజు పేపర్లో చూస్తే ఈరోజు వరకు దాదాపు నాలుగు వందల పదకొండు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు రైతులు ఆత్మహత్య చేయకుండా అన్నాడు కేసీఆర్ గారు అనేక చర్యలు తీసుకుంటే ఈరోజు రైతులకు రుణమాఫీ అంటావు ముప్పై ముప్పై ఐదు శాతం చేయలే రుణమాఫీ రైతు భరోసా అంటావు వానకాలం ఎగబెట్టిండు ఆసంగి మూడెకరాల వరకే ఇచ్చిండు ఇప్పటివరకు అతి లేదు గతి లేదు రైతు బీమా కింద రైతు చనిపోతే ఐదు లక్షలు ఇవ్వాల్సిన బీమా కార్యక్రమం ప్రీమియం కట్టేదానికి కూడా నీ దగ్గర పైసలు లేవు తర్వాత పెండింగ్ ప్రాజెక్టులు కూడా ఎక్కడేసిన గొంగడ అక్కడే ఉన్నది అనేక పెండింగ్ ప్రాజెక్టులు ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టు కావచ్చు అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కావచ్చు టెన్ పర్సెంట్ నిధులు విడుదల చేస్తే లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఉన్నా కూడా ఎక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని వాటికి నిధులు విడుదల చేయడం లేదు ఇవన్నీ దేవాదాయకు సంబంధించిన దానికి కూడా పది శాతం అయితే మంత్రులు వస్తాను పది శాతం పనులే ఉన్నాయి ఒడగొడతామంటున్నారు కానీ ఎక్కడ వేసిన గోంగడు అక్కడే ఉన్నదన్నట్టు మనం నూట నాలుగు కోట్ల పనులు పెడితే అది కూడా ఇంకక్కడే ఉండే కార్యక్రమం అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందలు మరి ప్రతి నెల ఖాతలా పడతాయన్నారు అదే అట్లాగే ఉన్నది అదేవిధంగా కాలేజీకి మిగిలిన విద్యార్థినులకు స్కూటీ కొనిస్తారన్నారు అది మరిచైపోయిండు కళ్యాణ లక్ష్మి తులం బంగారం అని చెప్పిండ్లు ఏ ఒక్కరికి కళ్యాణ లక్ష్మి పేరు మీద మరి ఇవ్వలేదు రెండు వేల రెండు వేల పెన్షన్ ఉంటే నాలుగు వేలు చేస్తా అన్నారు పెన్షన్ మర్చైపోయిండ్లు అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల పెన్షన్ అన్నారు ఎక్కడ ఇప్పటివరకు పెట్టలేదు నిరుద్యోగ భృతి కింద నాలుగు వేలు ఇస్తానన్నారు అది కూడా ఎక్కడ ఇవ్వలేదు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఎక్కడ కూడా మరి ఇప్పటివరకు పెట్టని పరిస్థితి ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా హామీలు ఇచ్చి కానీ హామీలు ఇచ్చి మరి ప్రజలను మార్పు పేరుతోటి మాయ మాటలు చెప్పించి ఈరోజు మళ్ళీ అడగడితేరేమో అనే దానితోటి భయంతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉండు రేవంత్ రెడ్డి